రాసి పెట్టుకోండి, తప్పకుండా జరిగి తీరుతుంది. మీనరాశి వారి సింహాసనం మీద కూర్చోడానికి సిద్ధం కండి. ఏప్రిల్ నెల పదకొండు పన్నెండు తేదీల్లో వీరికి రాజయోగమే పట్టబోతోంది. అసలు మీనరాశి వారి జీవితం ఏ విధంగా ఉండబోతోంది, వీరికి ఏ విధమైన అదృష్టం కలగబోతోంది, ఏప్రిల్ నెల పదకొండు పన్నెండు తేదీల్లో వీరి జీవితంలో కలగబోయే పూర్తి మార్పులు ఏమిటి, అన్ని విషయాలు కూడా మనమైతే ఇప్పుడు క్లియర్గా ఈ వీడియో ద్వారా తెలుసుకుందామండి.
శ్రీ కోయదేవతల జ్యోతిష్యాలయం ఫోన్ ద్వారా జ్యోతిష్యం చెప్పబడును. కాశీ అఘోరాల వద్ద వాక్సిద్ధి మంత్రసిద్ధి పొందిన వంశపారంపర్య జ్యోతిష్యులు లక్ష్మణ్ రాజు గారు. మీ సమస్యలైన ధనం నిలకడలేకపోవటం, వ్యాపార సమస్యలు, వివాహం ఆలస్యం, ప్రేమ, సంతానం, భార్యాభర్తల సమస్యలు, శత్రుదోషం, పీడకలలు, వంశవృద్ధి లేకున్నా, ఆరోగ్య మానసిక సమస్యలు ఉన్నా మీ పేరు జాతకాన్ని బట్టి ఫోటో చూసి అద్భుతమైన జ్యోతిష్యం చెప్పగలరు. మంత్ర ప్రయోగాలున్నా, పూర్వీకుల దోషాలున్నా, స్త్రీ శాపాలున్నా, దిష్టి తీసిన నిమ్మకాయలు తొక్కి బాధపడేవారికి కనుదిష్టి ప్రభావం, చేతబడి, బాణామతి వంటి ఇతర ప్రయోగాలకు శక్తి పూజలు చేయబడును. మీకు ఎటువంటి సమస్యలు ఉన్నా నూరు శాతం గ్యారంటీగా పరిష్కారం. ధన వశీకరణ, జన వశీకరణ, భార్యాభర్తల వశీకరణ, ప్రేమ వశీకరణ చేయబడును. దూర ప్రాంతాల వారికి ఫోన్ ద్వారా జ్యోతిష్యం చెప్పబడును. మీరెక్కడెక్కడో జ్యోతిష్యం చెప్పించుకుని నిరాశ చెంది ఉంటే ఒక్కసారి ఈ గురువు గారిని సంప్రదించి పరిష్కార మార్గం పొందండి. శ్రీ కోయదేవతల జ్యోతిష్యాలయం ఫోన్ ద్వారా జ్యోతిష్యం చెప్పబడును. ఎటువంటి సమస్యకైనా ఫోన్లోనే పరిష్కారం చూపబడును.
అంతకన్నా ముందు మీలో ఎవరైనా సరే కొత్తగా కనుక మన ఛానల్ని చూస్తున్నట్లయితే తప్పకుండా వీడియోని లైక్ చేయండి. తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేసుకోవడంతో పాటుగా పక్కనే ఉన్న బెల్ ఐకాన్లో ఆల్ని ట్యాప్ చేయండి. ఈ విధంగా చేయడం ద్వారా మేము పెట్టే ప్రతి వీడియో కానీ మీకు నోటిఫికేషన్ రూపంలో కనిపిస్తుంది. మీరు మిస్ కాకుండా మన వీడియోని చూడగలుగుతారు. ఇక వీడియోలోకి వెళ్ళిపోయి మీనరాశి వారి గురించి పూర్తి విషయాలు తెలుసుకుందాం. ఈ మీనరాశి వారికి సమయం ఆర్థిక పరంగా చేసే కృషి ఫలిస్తుంది. ఉద్యోగ వ్యాపారాల్లో మిశ్రమ ఫలితాలు కూడా జరుగుతున్నాయి. మనోబలం సదా మిమ్మల్ని కాపాడుతుంది. పెద్దల ఆశీస్సులతో తీసుకునే నిర్ణయాలు ఫలిస్తాయి. ఉత్తరాభద్ర నక్షత్ర జాతకులకు ఈ సమయంలో అంతా కూడా క్షేమకరమైన ఫలితాలు కనిపిస్తున్నాయి. నవగ్రహ ధ్యాన శ్లోకాలు చదివితే మేలు జరుగుతుంది. ఆర్థికంగా అనుకూలమైతే కాదు, కానీ ప్రారంభించిపోయే పనులలో కొంచెం జాగ్రత్త అనేది చాలా అవసరం. దృఢ సంకల్పంతో విజయం సాధిస్తారు. ఆర్థిక అంశాలలో తగిన జాగ్రత్తలు చాలా అవసరం. మొహమాటంతో ఇబ్బందులను ఎదుర్కొంటారు. వైరాగ్య ధోరణిని పక్కన పెట్టండి. ఉత్సాహంతో పనిచేయాల్సిన సమయం ఇది. పరిస్థితులను సమతుల్యం చేసుకుంటూ ముందుకు సాగితే తప్పకుండా విజయం మిమ్మల్ని వరిస్తుంది. అవసరానికి సహాయం చేసేవారు ఉన్నారు. ఒక వార్త మీకు చాలా ఆనందాన్ని కలిగిస్తుంది. ఆరోగ్యం విషయంలో శ్రద్ధ అనేది చాలా అవసరం. ప్రయాణాలలో ఆటంకాలనేవి ఉంటాయి. నవగ్రహ ధ్యాన శ్లోకాలు చదివితే మీకు అంతా కూడా మంచి జరుగుతుందని చెప్పడంలో కూడా సందేహం అయితే అసలు లేదండి. ఈ మీనరాశికి సంబంధించినటువంటి వారికి సమయం అంతా కూడా అనుకూలత అనేది అధికంగానే ఉంటుంది. మీరు ఏదైతే జీవితం కావాలని కోరుకున్నారో ఆ జీవితమే మీకు దక్కుతుంది. అన్ని విధాలుగా కూడా అనుకూలత అనేది ఏర్పడుతుంది. మీ వృత్తి, వ్యాపార, విద్య, వైవాహిక జీవితాలన్నింటిలో కూడా మీనరాశి వారికి ఈ సమయంలో కాలం కలిసి వస్తుంది. ఇప్పటి వరకు కూడా మీరు ఏవైతే సమస్యలతో పోరాడుతూ ఉన్నారో అటువంటి సమస్యలన్నింటి నుండి కూడా మీకు పూర్తి విముక్తి కూడా ఈ సమయంలో కలగబోతుంది. ఈ రాశి వారికి ఈ సమయంలో ఉద్యోగ జీవితం మితంగా ప్రారంభమవుతుంది. శని పన్నెండవ ఇంట్లో ఉండడం చేత మీరు ఆత్మ పరిశీలన చేసుకోవాలి, ఓపికగా ఉండాలి. కార్యాలయంలో కొన్ని అడ్డంకులు, జాప్యాలు ఏర్పడవచ్చు. మీరు ఎంత కష్టపడి పనిచేసినా సరే ఈ ఏడాది మొదట్లో మీకు ఆశించిన విజయం లభించకపోవచ్చు. పని వాయిదా వేయడం లేదా పని పట్ల ఉత్సాహం తగ్గడం వంటివి మీ యొక్క పురోగతికి ఆటంకం కూడా కలిగిస్తాయి. ఇటువంటి అలవాట్లను మార్చుకోవడానికి మీరు క్రమశిక్షణతో చురుకుగా ఉండాల్సి ఉంటుంది. ఈ రాశి వారికి ఒక ప్రణాళిక ప్రకారం పనిచేస్తే మేలు జరుగుతుంది. అంతేకాదు ఈ సమయంలో కొంతకాలం మీరు దూర ప్రాంతాల్లో పనిచేయాల్సి రావడం కానీ లేదా నచ్చిన వారితో కలిసి పనిచేయాల్సి రావడం కానీ జరగవచ్చు. మార్చి ఇరవై తొమ్మిది నుండి కూడా శని గోచారం ఒకటో ఇంటిలో ఉండడం చేత మీరు చేసే పనులలో ఆటంకాలు పెరగడం మరియు చిన్న పనికి కూడా ఎక్కువ శ్రమ చేయాల్సి రావడం జరగవచ్చు. అంతేకాకుండా వృత్తిపరంగా విరోధులు ఎక్కువయ్యే అవకాశాలు కూడా ఉన్నాయి. ఒక రకంగా ఇది మీ యొక్క ఓపికకు మరియు నిజాయితీకి పరీక్ష లాంటి సమయం కాబట్టి దీనిని మీరు విజయవంతంగా ఎదుర్కోవడానికి ఓపికగా ఉండడం, నిజాయితీగా పనిచేయడం మరియు బద్ధకాన్ని విడిచిపెట్టడం మొదలైనవి చేయాల్సి ఉంటుంది. ఈ ఏడాది రాహుగోచారం అనుకూలంగా ఉండదు కనుక ఈ ఏడాది అంతా కూడా మానసికంగా ఏదో ఒక ఇబ్బంది ఎదురయ్యే అవకాశం అయితే ఉంటుంది. దాని కారణంగా చేసే పనులలో ఏకాగ్రత తగ్గడం మరియు నిర్లక్ష్యం అనేది పెరగడం మొదలైనవి జరగవచ్చు. దీని ప్రభావం మీ యొక్క ఉద్యోగం పైన పడే అవకాశం ఉంటుంది కాబట్టి వీలైనంత వరకు కూడా మీ వృత్తి విషయంలో నిర్లక్ష్యం లేకుండా ఉండడం మరియు చేపట్టిన పనులను ధైర్యంగా పూర్తి చేయడం మంచిది. అలాగే రాహుగోచరం కారణంగా ఏర్పడే అహంకార ధోరణి మీకు మీ తోటి వారికి ఇబ్బంది కలిగించే అవకాశం ఉంటుంది. ఇటువంటి సందర్భాల్లో మీరు పరిస్థితులను చక్కబెట్టడానికి ఓపికగా ఉండడం మరియు ఎదుటివారిని గౌరవించడం కూడా అలవాటు చేసుకోవాలి. ఈ ఏడాది మే నెల వరకు గురువు గోచారం మూడవ ఇంట్లో ఉండడం చేత కొన్నిసార్లు ఉత్సాహంగా పనిచేసినప్పటికీ ఇంకొన్నిసార్లు ఆవేశం ఎక్కువ అవడం చేత మీరు ఎదుటివారికి ఇబ్బంది కలిగించే అవకాశం ఉంటుంది. అంతేకాకుండా మీరు పనిచేస్తున్న స్థలంలో మార్పు రావడం, కొత్త పరిచయాలు ఏర్పడడం మొదలైనవి ఈ సమయంలో ఉంటాయి. గురువు దృష్టి లాభస్థానం పైన ఉండడం వలన ఉద్యోగంలో కొంతమేరకు అభివృద్ధి కూడా సాధ్యపడుతుంది. మే నెల తర్వాత గురువు నాలుగవ ఇంట్లోకి వెళ్తాడు. దీని కారణంగా మీ ఉద్యోగ జీవితం స్థిరంగా ఉన్నప్పటికీ కూడా పని ఒత్తిడి అధికంగా ఉంటుంది. ఈ మార్పు ప్రారంభంలో మీకు ఇది కలిగించినప్పటికీ కూడా భవిష్యత్తులో ఉద్యోగ అభివృద్ధికి ఈ మార్పు సహాయపడుతుంది. గురువు దృష్టి పదవ ఇంటిపైన ఉండడం చేత కార్యాలయంలో పరిస్థితులు కొంతమేరకు మెరుగుపడతాయి. సహోద్యోగులు మరియు పై అధికారుల నుండి మీకు మంచి మద్దతు కూడా ఉంటుంది. పని ఒత్తిడి ఎక్కువగా ఉన్నప్పటికీ కూడా స్థిరమైన వ్యూహాత్మక విధానంతో మీ ఉద్యోగ లక్ష్యాల వైపు ప్రయాణిస్తే మీరు విజయం సాధిస్తారు. స్థిరమైన వృద్ధిపైన దృష్టి పెట్టడం మరియు మార్గదర్శకులు లేదా అనుభవజ్ఞులైన సహోద్యోగుల సలహాలు తీసుకోవడం వలన మీనరాశి వారు ఉద్యోగంలో ఎదురయ్యే సవాళ్లను కూడా సమర్థవంతంగా మీరు ఎదుర్కొనగలుగుతారు. చూసారు కదండి, మీనరాశి వారి గురించి అన్ని విషయాలు తెలుసుకున్నాం కదా. ఇక వీరి గుణగణాలు, వీరు చేయాల్సిన జాతకపరమైన పరిహారాలు కూడా క్లియర్గా ఇప్పుడు మనం ఈ వీడియో ద్వారా అయితే తెలుసుకుందాం. మీనరాశి వారు సాధారణంగా ఈ రాశిలో జన్మించిన వారు చాలా ప్రశాంతమైన మనసును కలిగి ఉంటారు. కోపం త్వరగా రాదు. ఒకవేళ కోపం వస్తుంది చాలా విపరీతంగా ఉంటుంది. వృత్తి ఉద్యోగాలు స్వయంగా ఏర్పరచుకునే సామర్థ్యాన్ని కలిగి ఉంటారు. మీనరాశి వారు వీరి జీవితంలో స్థిరత్వం కోసం చాలా కష్టపడతారు. వృత్తి ఉద్యోగాల్లో వీరికి చాలా ఒడిదుడుకులు అనేవి తరచుగా వస్తూ ఉంటాయి. అయినా సరే ముఖ్యమైన విషయం ఏమిటి అంటే ఎన్ని సమస్యలు ఉన్నా వీరు చాలా ప్రశాంతంగా నిద్రిస్తారు. వీరికి కళా సాహిత్య రంగాల్లో మంచి ఆసక్తి, నిపుణత ఉంటాయి. వంశపారంపర్యంగా లభించిన ఆస్తులు వృద్ధి చేస్తారు. ఇతరుల మాయమాటల ప్రభావము వీరి మీద చాలా కాలం చూపిస్తుంది. నిదానం అవసరమని నిదానంగా వీరు గ్రహిస్తారు. వంశగౌరవం, మంచితనం చాలా వరకు మీనరాశి వారిని ఆదుకుంటుంది. ఎవరో అద్భుతాలు చేసి వీరిని ఉద్ధరిస్తారు అని చాలా కాలం పాటు వేచి చూస్తారు. ఆ విధంగా విశ్వసిస్తారు. చివరకు వీరే కష్టపడి అనుకున్నది సాధిస్తారు. మీనరాశి వారు సామర్థ్యం లేని మనుషులను ప్రోత్సహించడం చేత వీరి యొక్క సమయాన్ని కూడా వృధా చేసుకుంటూ ఉంటారు. ఈ మీనరాశి వారికి అధిపతి గురువు కావున వీరు కనకపుష్య రాగాన్ని ధరించాలి. కనకపుష్య రాగాన్ని బంగారంలో చూపుడు వెలుగు ధరిస్తే వెలుగు మేలు జరుగుతుంది. ఈ రాశి వారు ఏకముఖి రుద్రాక్ష ధరించడం వలన శుభ ఫలితాలు పొందుతారు. పూర్వభద్ర నక్షత్రం వారు పంచముఖి రుద్రాక్ష, ఉత్తరభద్ర నక్షత్రం వారు సప్తముఖి రుద్రాక్ష, రేవతి నక్షత్రం వారు చతుర్ముఖి రుద్రాక్షను ధరించాలి. సుబ్రహ్మణ్య స్వామి వారికి అభిషేకం చేయించడం వలన శుభ ఫలితాలు పొందుతారు. చూసారు కదండి, మీనరాశి వారి గురించి అయితే క్లియర్గా తెలుసుకున్నాం కదా. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా వీడియోని లైక్ చేయండి. తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేసుకోవడంతో పాటుగా పక్కన ఉన్న బెల్ ఐకాన్లో ఆల్ని ట్యాప్ చేయండి. ఈ విధంగా చేయడం ద్వారా మేము పెట్టే ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ రూపంలో కనిపిస్తుంది. మీరు మిస్ కాకుండా మన వీడియోని చూడగలుగుతారు. Thank you for watching.